Welcome to Vaartha. నేను దేవా. ప్రపంచంలో మనం రోజు రోజుకి చూస్తూనే ఉన్నాము, మోసాలు మరీ ఎక్కువైపోతున్నాయనే విషయం అయితే అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో మంచిర్యాల జిల్లా మందమర్రికి చెందిన కొంతమంది బాధితులు మనతో పాటు ఉన్నారు. ఇక్కడ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు. అంటే ఆరోగ్య శాఖలో కాంట్రాక్ట్ ఆధారిత ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి దాదాపు 1,40,00,000 మోసం చేశారని అంటూ కూడా వీరు సమావేశం నిర్వహించారు. ప్రస్తుతం మనతో పాటు బాధితులు ఉన్నారు. చెప్పండి సార్, మీరు ఏ విధంగా నమ్మి 1,40,00,000 ఇచ్చారు? అసలు ఎంతమంది ఇచ్చారు? ఏ విధంగా జరిగింది?
వాస్తవంగా నేను సింగరేణి జాబ్ చేస్తా. మా అక్క కొడుకు అని, మా తమ్ముడు, మా చిన్నమ్మ కూతురు, మా చెల్లెలు, వీళ్ళ కోసమని నేను, ఇతను మాకు దూర బంధువు అవుతాడు బావ. ఈమె సచివాలయంలో పనిచేస్తానని మాకు పరిచయం ఇప్పించారు. పరిచయం చేయించిన వల్ల మాకు కాంట్రాక్ట్ వచ్చింది. ఇక్కడ హెల్త్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ వచ్చిందని చెప్పారు. దీన్ని నమ్మి మేము ట్రైనింగ్ మాకు ఇక్కడ నమ్మి మేము ఒక మా బంధువులను ఒక 10 మంది, వీళ్ళ నా తోటి ఉన్న ఫ్రెండ్స్, మా ఇంటి ముందర నైబర్స్ వీళ్ళు, మాకు కూడా మేము కూడా నిరుద్యోగం అని వాళ్ళు మొత్తం 23 మందికి ఇక్కడ 17 మందికి ట్రైనింగ్ ఇప్పించారు. ఇక్కడ సిందే కాలనీ రామ్ గోపాల్పేటలో అభ్యుదయ పబ్లికేషన్స్లో 2019 సెప్టెంబర్లో నెలలో 4 నెలలు మా కాంట్రాక్ట్ అది ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్ టైంలో 6-6 వేల రూపాయలు స్టైఫండ్ వేసారు. అది ఎట్లా వచ్చిందంటే హెల్త్ డిపార్ట్మెంట్ అని వచ్చింది. ఆ టైంలో ఈ శ్యామల అనే టైంలో మా దగ్గర తీసుకొచ్చాడు. మీకు ఈమె ద్వారానే డబ్బులు వచ్చాయి, మీకు ఈమె ద్వారానే ఉద్యోగాలు వచ్చాయి అని చెప్పి మేము 6,000 6,000 రూపాయలు హెల్త్ డిపార్ట్మెంట్ వచ్చినాక మేము పూర్తిగా నమ్మినాం. నమ్మి మాకు ఇలాంటి ఫేక్ ఆర్డర్ కాపీస్ ఇచ్చాడు. ఉద్యోగ ఆర్డర్ కాపీస్, ఇలాంటి ఆర్డర్ కాపీస్ మాకు ఇచ్చి మీరు డబ్బులు ఇస్తేనే మేము ఆర్డర్ కాపీస్ ఇస్తాం, మీకు మాకు చుట్టాలు, మీరు మాకు బంధువులు కాదని చెప్పి ఈమె మాట్లాడింది. అందుకే ఒక్కొక్కరి దగ్గర 8 లక్షలు 10 లక్షల రూపాయలు వసూలు చేస్తే దాదాపు 23 మంది దగ్గర 1,40,00,000 రూపాయలు తీసుకున్నారు. ఇవి ఈ సెంటర్లకు మేము వెళ్ళే వరకు మీకు ఫేక్ ఆర్డర్ కాపీలు మీరు మోసపోయారని చెప్పి మేము అక్కడ పోయేదాకా మాకు మోసపోయినామని తెలిసింది. ఆ తర్వాత మీది మళ్ళీ మేము అతన్ని కాంటాక్ట్ కాగా ఇది కరోనా టైము, అందుకే మీకు ఇక్కడ ఆగిపోయింది, కొంతసేపు కరోనా అది అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ జాబ్లో జాయిన్ చేపిస్తామని చెప్పాడు. అట్లా 2022, 23 దాకా అట్లా మా కాలం గడుపుకుంటూనే వచ్చాడు. 2023లో మేము మాకు అవసరం లేదు, మాకు జాబులు వద్దు, మా డబ్బులు మాకు ఇవ్వమని అడిగితే అప్పటి నుంచి తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు వీళ్ళు. సరే అని ఒక సందర్భంలో మేము మందమర్రి పోలీస్ స్టేషన్, మా మందమర్రి పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. మందమర్రి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత మీది మొత్తం హైదరాబాద్లో జరిగింది, మా దగ్గర కేసు నమోదు చేయడం జరగదు, మీరు ఏమంటే హైదరాబాద్ పోలీస్ స్టేషన్ కేసు పెట్టాలంటే మేము ఇక్కడ కొంత పెద్ద మనుషులను తెలుసుకుని హైదరాబాద్లో ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎంపీ అజీజ్ పాషా గారిని, సార్ ఇట్లా మోసపోయాము, మరి ఏంది మా పరిస్థితి అంటే అజీజ్ పాషా గారు వెంటనే రామ్గోపాల్పేట పోలీస్ స్టేషన్ పరిధి సిఐ గారికి రిఫర్ చేసి ఈ కేసు చూడండి, కొంచెం వీళ్ళు న్యాయం జరిగేటట్టు చూడండి మాకు చెప్పుడుతోనే సిఐ గారు కేసు టేకప్ చేశాడు, ఎఫ్ఐఆర్ బుక్ చేశాడు. ఎఫ్ఐఆర్ ఫస్ట్ బుక్ చేయలేదు, ఒక 2-3 సార్లు మేము పోయేవరకు అసలు వీళ్ళందరినీ మోసం చేసింది నువ్వే అని చెప్పి ఉల్టా మేము బాగా ప్రెషర్ చేశారు. నా మీద కూడా ఎఫ్ఐఆర్ కేసు పెట్టాడు. సరే మీరు నా మీద కేసు పెట్టినా మంచిదే, ఫస్ట్ అయితే వాళ్ళకి డబ్బులు ఇప్పేయండి, కానీ మేము పదే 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 అడగంగా మా ముందరనే బాధితులతో ఫోన్ మాట్లాడుతున్నారు పోలీసు వాళ్ళు. ఎస్ఐ మాట్లాడుతున్నాడు, సిఐ మాట్లాడుతున్నాడు, కానీ దొరుకుతలేరు అని చెప్తారు. ఒక 5 నెలలు ఇట్లా కాలం గడిపి 5 నెలల తర్వాత వాళ్ళు కండిషన్ బెయిల్ తీసుకొచ్చుకున్నారు. మనం ఏం చేయాలో మీరు అంటే కోర్టులో మాట్లాడుకోరని పోలీసులు దాటవేశారు. ఇట్లా ప్రజాభవన్లో కూడా మేము 3 సార్లు ఫిర్యాదు చేసినాం. మాకు ఎక్కడ న్యాయం జరుగుతలేదు.
అంటే మీకు ఇప్పుడు ప్రజెంట్ కావాల్సిన న్యాయం ఏంటి? అంటే మీ డబ్బులు మీకు ఇప్పించాలా లేదా చట్టపరమైన చర్యలు తీసుకోవాలా నిందితుల మీద, ఏ విధంగా?
చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అసలు ఎక్కడ మోసం జరిగింది? కనీసం 3 నెలలు 6-6 వేల రూపాయలు మనిషికి స్టైఫండ్ వేసిండు. అది ఎక్కడి నుంచి వచ్చింది? అసలు వేసిన వాళ్ళు ఎవరు అది తెలియదు. ఇట్లా ఇప్పుడు వాస్తవం ఇలాంటి ఆర్డర్ కాపీ ఇచ్చిన వల్లే ఒక హెల్త్ డిపార్ట్మెంట్ ఇంత మంచి ఆర్డర్ కాపీ ఇచ్చిన వాళ్ళు ఎవరు నమ్మకుండా ఉండరు. నిజంగానే కాంట్రాక్ట్ వచ్చింది కావచ్చు అని మేము పూర్తిగా పూర్తిగా నమ్మము. ఈ న్యాయం జరగాలి, వాళ్ళకి బాధితులకు ఎవరి డబ్బులు వాళ్ళకి రావాలి. వీళ్ళు ఇంకోసారి రాష్ట్రంలో ఎక్కడ ఇలాంటి జరగకుండా చూడాలి. ఇంతేకాకుండా మేము వీళ్ళ కోసం ఎంక్వైరీ చేయంగా రాష్ట్రంలో ఒక 6-7 పోలీస్ స్టేషన్లో ఇవే కేసులు ఉన్నాయి. కరీంనగర్లో కానీ, హుస్నాబాద్లో కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ఎల్బీ నగర్లో కానీ ఇలాంటి ఈ బాధితుల ఇలాంటి కేసులే చాలా ఉన్నాయి.
అంటే మనం సమాజంలో చూస్తూ ఉన్నాం కదా, ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఉద్యోగాలు ఇప్పిస్తాం అనగానే డబ్బులు ఇచ్చేయటం కానీ ఇలాంటివన్నీ చూస్తున్నప్పటికీ కూడా మీరంత గుడ్డిగా నమ్మి ఎట్లా ఇచ్చారంటారు? అంటే ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, దాదాపు 23 మంది ఇచ్చారంటున్నారు. ఏ విధంగా ఇచ్చారు?
అంటే మేము ఫస్ట్ డబ్బులు ఇవ్వలే, ట్రైనింగ్ ఇచ్చాడు. ట్రైనింగ్ టైంలో స్టైఫండ్ పడ్డది. ఆ స్టైఫండ్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి పడ్డది. దాన్ని పూర్తిగా నమ్మాల్సి వచ్చింది. మళ్ళీ అదేవిధంగా ఇలాంటి కాపీ, ఆర్డర్ కాపీ ఇంత డైరెక్ట్గా కాపీ ఇచ్చేంత ఎవరు తయారు చేయరు కదా. ఇక మీరు డబ్బులు ఇవ్వండి, ఆర్డర్ కాపీ తీసుకుపోండి. ప్లస్ ఇంకోటి సచివాలయంలో తీసుకుపోయి ఇంటర్వ్యూ చేయించిన ఒకసారితో అట్లా నమ్మిన.
అంటే ఈ కుంభకోణం వెనకాల అటువైపు ఆరోగ్య శాఖ అయితేనేమి, ఇటువైపు చూస్తేనేమో సెక్రటేరియట్లో అంటున్నారు కదా మీరే, వీళ్ళందరూ హస్తం ఉందంటారా?
వీళ్ళందరూ హస్తం ఉన్నదే మాకు తెలియదు. కానీ వాస్తవంగా ఒక సార్తో మాకైతే ఇంటర్వ్యూ చేయించాడు. మొత్తానికైతే తను మా పాత సచివాలయం పాత ఉన్నప్పుడు సచివాలయం లోపలికి తీసుకెళ్ళాడు.
మరి ఆ సార్తో మీరు కాంటాక్ట్ అవ్వలేదా? ఆ సార్ తర్వాత కలవలేదా?
ఆ సార్ అసలు మా సార్ మా లోపల పోతే కనబడతలేరు, ఎవరు కనబడతలేరు, ఈమె కనబడతలేదు. ఇప్పుడు ఇతను కూడా స్టాండింగ్ ఉన్నాడు.
అంటే 23 మంది ఇప్పుడు వీళ్ళ కోసం కంప్లైంట్లు విడివిడిగా ఇచ్చారా? అందరూ కలిసి ఒకే కంప్లైంట్ ఇచ్చారు?
ఇప్పుడు 23 మంది అంటే ఇచ్చింది ఎవరంటే ఇప్పుడు మా చిన్నమ్మలు, మా చెల్లెలు, మా అల్లుళ్ళు, మేము ఒక నలుగురు ఐదుగురు తరపున నేను ఇచ్చాను. ఇప్పుడు మాతో ఉన్న బాధితులు ఒక ఇద్దరు, వాళ్ళు వాళ్ళ అంటే దాదాపు 23 మంది, దాదాపు మా నలుగురు ఐదుగురు చుట్టాలే ఇచ్చింది. మేము నలుగురు ఐదుగురే బాధ్యులమవుతున్నాం. అంటే మిమ్మల్ని నమ్మించిన వాళ్ళు మా మీదనే ఒత్తిడి తెస్తున్నారు. అది పరిస్థితి.
అంటే ఇప్పుడు ఈ మోసం చేసిన వాళ్ళు కూడా మీకు బంధువులే అవుతారు అన్నమాట.
ఇతను దూరం బంధువు అవుతాడు.
మరి దూరపు బంధువు అయి ఉండి మీ కాంటాక్ట్లో లేడా ఇప్పుడు ప్రజెంట్?
కాంటాక్ట్ లేడు, తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. అసలు బాగా ఇబ్బంది పెడతా ఉన్నాడు.
అసలు మాకు సంబంధం లేని ఇంట్లో పోతే ఇంట్లో వాళ్ళ దగ్గరికి పోతాను, మాకు సంబంధం లేదు, మాకు చెప్పించినామని వాళ్ళు అంటున్నారు. కానీ తీసుకున్నది మాత్రం వీళ్ళ భార్య కూడా కొన్ని డబ్బులు తీసుకున్నది.
మరి వాళ్ళ ఫ్యామిలీని కాంటాక్ట్ కానీ, అంటే బంధువులు అంటే అటువైపు చూస్తే చుట్టాలు అయితేనేమి, ఇటువైపు చూస్తే భార్య పిల్లలు అయితేనేమి, ఇలాంటి వాళ్ళు అందరూ కాంటాక్ట్లో ఉంటారు కదా, ఆ మాత్రం కూడా లేరంటారా?
లేరు అసలు. మేము చాలాసార్లు మేము ఆల్రెడీ ఇంటికి వెళ్ళి గొడవ వేసినాం, ఇంటికి వెళ్ళి మాట్లాడినాం, మాకు సంబంధం లేదు, మీరు ఎక్కడున్నారో అని అడుక్కొని మాకు సంబంధం లేదని వాళ్ళ భార్య చెప్తుంది. మళ్ళీ తీరడానికి ఈయనే ఆమె ఇద్దరు వాళ్ళ ఇంటికి వస్తాను పోతున్నారు కరీంనగర్.
ఫైనల్గా మీరు ఈ సమావేశం పెట్టి మీకు రావాల్సిన న్యాయం ఏంటి, మీకు చేయాల్సిన అటువైపు ప్రభుత్వం వైపు నుంచి అయితేనేమి, ఇటువైపు పోలీసుల వైపు నుంచి అయితేనేమి మీకు రావాల్సిన ఏం ఆశిస్తున్నారు?
సిట్ ద్వారా లేదా సిబిఐ ద్వారా న్యాయ విచారణ జరగాలి ఫస్ట్. ఎందుకంటే అసలు ఎక్కడ మోసపోయినాం, అసలు ఇలాంటి మోసాలు ఎందుకు జరిగినాయి, అసలు ఫస్ట్ న్యాయంగా విచారణ జరగాలి. ఎక్కడి నుంచి డబ్బులు వచ్చినాయి, అసలు ఎక్కడి నుంచి ఈ 5-6 వేల రూపాయలు ఎవరు వేసారు, అసలు వేసిన వాళ్ళు ఎవరు, ఫస్ట్ అది కావాలి. సరే, డబ్బులు ఖచ్చితంగా వసూలు చేసి ఇవ్వాలి, ఇలాంటి బాధితులను కఠినంగా శిక్షించాలి. ఇంకొకసారి ఇంకెవరికి మాలకి ఇంకెవరు జరగకుండా చూడాలని
మీరు రైట్, చూశారు కదా, అంటే దాదాపు 1,40,00,000 మోసం చేశారని ఇప్పటికైనా సరే ప్రభుత్వం వైపు అయితేనేమి, అటువైపు పోలీసుల వైపు నుంచి అయితేనేమి తమకు న్యాయం చేకూర్చి తమ డబ్బులు తమకు ఇప్పించాల్సిందిగా అయితే మాత్రం బాధితులు చెప్పుకొచ్చారు.
మేము.
కెమెరామెన్ శ్రీకాంత్, దేవా, వార్తా, హైదరాబాద్.